ఏంటంటే పూర్ణ బూరెలు అంటారు వీటిని. రేపు వచ్చేది శ్రావణ మాసం కదా, శ్రావణ శుక్రవారం కంపల్సరీ పూర్ణ బూరెలు చేసుకుంటారు. నా వ్రతాలు నోములు ఉంటే కంపల్సరీ పూర్ణ బూరెలు చేసుకుంటారు ఎప్పుడైనా కూడా, ఎవరైనా కూడా. దీని ఏంటంటే పచ్చిశనగపప్పు ఇవి ఇది పూర్ణ బూరెలు చేసుకునే విధానం మీకు నేను చూపిస్తాను. ఇది పావు కిలో శనగపప్పు, పచ్చిశనగపప్పు ఉడకబెట్టేసి చల్లార్చి మిక్సీ పట్టుకున్నాను. పొడి పొడిగా వచ్చింది పిండి. దీనికి ఏంటంటే పావు కిలో పప్పుకి నాలుగు వందల గ్రాములు బెల్లం వేసాను. పావు కిలో పావు కిలో వేసుకోవచ్చు, కానీ తీపి సరిపోదు, పైన పూత పిండి వస్తుంది కదా మళ్ళీ, అందుకని పావు కిలో పావు కిలో సరిపోదు. నాలుగు వందల గ్రాములు బెల్లం వేసాను. నా కొలత ప్రకారం ఇంతే చేస్తాను. ఇదంటే కొలత వస్తే ఒక ఈ చిన్న కప్పు పిండి అయింది, కప్పు బెల్లం వేసాను అన్నట్టు. అట్లయినా సరే దాన్ని చూసుకోవచ్చు. దీనికి ఏంటంటే రెండు ఒక నాలుగైదు యాలకులు పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇది దీన్ని పూత పిండి ఇడ్లీ దోశ పిండి రుబ్బి పెట్టుకున్నాను. పూత పిండి పూత పిండి అంటే పూర్ణాల పైన పూత పిండి ఉంటుంది కదా, ఇది రుబ్బి పెట్టాను. ఒకటి బియ్యం, ఒకటి మినపప్పు అయితే మూడు బియ్యం పోసి నానబెట్టి రుబ్బుకున్నాను. ఇది అనమాట. ఇవి నేను అవి చేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. బెల్లం పాకం చేస్తాను. ఇదేంటంటే బెల్లం కొంచెం బాగా పాకం రావాలి. పాకం వచ్చిన తర్వాత ఈ పాకంలో ఈ పిండి అవ్వాలి, అయినప్పుడు బాగుంటుంది. ఒక రెండు పా రెండు రోజుల పాటు ఉన్నా అది బూరె పాడవదు, వాసన రాదు, బాగుంటుంది. ఇదేంటంటే ఇట్లా నీళ్ళు ఎక్కువ పోయొద్దు, పోయకుండా ఇట్లనే చేయాలి. చేస్తేనే మనకు వస్తుంది, కొంచెం పాకం వస్తుంది. కొంచెంసేపు వేడైతే పాకం వస్తుంది. ఈ పాకం వచ్చిన తర్వాత ఇది పోయాలి. ఇది ఉండ పాకం వచ్చిన తర్వాత అది పోయాలి. శనగపప్పు పొడి పోయాలి. అవుతుంది ఇంకా. ఇదేంటంటే బాగుంటుంది. ఇది కొంచెం కొంచెం బరక ఉండాలి పిండి. తర్వాత ఒకటికి మూడు పోస్తేనే బియ్యం పిండి మంచిగా వస్తాయి బూరెలు. డేంజర్గా ఉంది, ఇవన్నీ కాగాలి, అందుకని గట్టిగా వచ్చాయి.
ఇదేంటంటే కొంచెము కొంచెం కొంచెం లైట్గా కొంచెం బరక ఉండాలి. దోశ పిండి కన్నా కొంచెం కొంచెం బరకగా ఉంటే అప్పుడు పైన మరమరలాడుతూ వస్తుంది, మనకి బాగుంటుంది బూరె. కరకరలాడుతూ వస్తుంది, చక్కగా బా మరమర వస్తుంది, బాగుంటుంది బూరె. ఇదేంటంటే పిండి పట్టలు పాలా ఉంటుంది. ఇది దగ్గర కిలో మామూలు కిలోల చొప్పున అయితే మాత్రం కిలో పైన శనగపప్పు పోస్తే ఎనిమిది వందల గ్రాములు బెల్లం వేయాలి. ఈ అరకిలో పోసాను కాబట్టి నాలుగు వందల పావు కిలో బెల్లం పోసాను, పప్పు పోసాను కాబట్టి నాలుగు వందల గ్రాములు వేసాను బెల్లం. అరకిలోకి ఎనిమిది వందలు వేసుకోవాలి ఈజీగా. నేను మళ్ళీ వివరంగా చెప్తానులే ఇవన్నీ అయిన తర్వాత. ఇప్పుడు వేడి మీదనే మరమర వస్తాయి. తర్వాత తర్వాత ఏంటంటే చక్కగా మెత్తగా ఉంటాయి బూరెలు, బాగుంటాయి. నేను వేసిన కొలతలు కూడా బాగా అది తీపి సరిపోతుంది, బాగుంటుంది. అంత ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు. మరీ తీయగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే మాత్రం నేను చెప్పిన కొలతలు పర్వాలేదు. ఇదేంటంటే కొంచెం పైన పూత పిండి కొంచెం మందంగా వేస్తే మనకి తీపి సరిపోతుంది, బాగుంటుంది. మరి తీయగా ఉంటాయి పూర్ణ బూరెలు. లేకపోతే పైన పూత పిండి కూడా ఉంటేనే చక్కగా పొంగి పిండి మరమర వస్తుంది, బాగుంటుంది పూర్ణపూరి. ఈ పూత పిండిలోనే ఉంటుంది మన చేయటం పూర్ణపూరి. ఇంకొకసారి ఈ సాఫ్ చేస్తాను, తర్వాత మళ్ళీ పెడతాను. ఇదేంటంటే పూర్ణ బూరెలు. పచ్చిశనగపప్పు ఉడకబెట్టేసి చల్లార్చి పొడి చేసుకొని దాన్ని మా మనం ఎంత ఎంత బెల్లం పప్పు పోస్తామో అంత బెల్లం వేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే పావు కిలో పప్పుకి నాలుగు వందల గ్రాముల బెల్లం వేసాను. పొడి చేసి శనగపప్పు అది వేస్తే బాగుంది, కరెక్ట్గా సరిపోయింది. ఒక రెండు మూడు యాలకులు ఈ బెల్లం వేసి మిక్సీ పట్టేసి దాన్ని మళ్ళీ కొంచెం పాకంలో పాకం పట్టినట్టుగా చేసి ముద్దలు చేసి ఇట్లా చేశాను. పూత పూతపిండి ఏంటంటే ఒక్కటి మినపప్పు పోస్తే మూడు బియ్యం పోయాలి. దీనికి ఒకటి మినపప్పు మూడు బియ్యం పోసుకోవాలి. అప్పుడు చక్కగా ఇట్లా మెరమెరలాడుతూ పొంగుతూ మంచిగా వస్తాయి. ఏ చల్లారిన తర్వాత ఏమైనా మెత్తగా అవుతాయి. ఇప్పుడు ఏంటంటే వేడి వేడి మీద చక్కగా మరమరలాడుతూ బాగా వస్తాయి బూరెలు, బాగుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరు మీరు చేసుకొని తిని చూసి నాకు కామెంట్ రూపంగా చెప్పండి, చాలా బాగుంటుంది, మీరే చెప్తారు బాగుందని.